నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ గురువింద గింజకి తన నలుపు తనకు తెలియదన్నట్టు చేస్తున్నాడు కదా అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ సారు. రష్యాతోటి వ్యాపారాలు చెయ్యొద్దు, వాళ్ళ తాన క్రూడ్ ఆయిల్ కొనొద్దు, కొంటే మీ మీద అడ్డగోలు పన్నులేస్తామని తదిమ దేశాలకు వార్నింగ్ ఇచ్చి అదే రష్యాతోటి వాళ్ళు మాత్రం దందాలు నడిపిస్తున్నారట. మందికి నీతులు చెప్పి మీరేం చేస్తున్నట్టు అని షైనోళ్ళు అయితే మస్తు గరమవుతున్నారు అమెరికోళ్ళ మీద. ఇక అది అట్లా పెడితే అటు స్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం? ఆ ప్రైవేట్ ఆఫీసులో పని చేసేటోళ్ళు కొలువుకు ఏ టైంకు హాజరు పడ్డరు, ఎప్పుడు వెళ్ళిపోయిరంతా ముఖం చూపిస్తే హాజరేసుకునే మిషనే చూసుకుంటుంది. కొన్ని ఆఫీసుల్లో ఏలి ముద్రల మిషన్ ఉంటుంది. కానీ కొందరు సర్కారు ఉద్యోగులు, టీచర్లు గిసోంటి పెడితే చాలా జాగల్లో లొల్లి చేసిర్రు. మేమేమన్నా పని దొంగలమా, దొంగ హాజరేసుకుంటామా అని మస్తు గరమయ్యరు కూడా. దేనికైనా ఓ జవాబుదారితనం ఉండాలి కదా అని ఉద్యోగులకు ఫోన్లలోనే ముఖం చూపించి హాజరేసుకునే యాప్ తెచ్చింది సర్కారు. ఆఫీస్ లొకేషన్లోనే ఉండి ఫేస్ చూపిస్తే హాజరు పడుతుంది. అయితే శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలన్నట్టు దొంగ హాజరేసుకునేందుకు యాప్ను కూడా మోసం చేస్తున్నారు.
గివ్వే తెలివితేటలు పనిలో చూయిస్తే బాగుండు కానీ చూయించరు ఎందుకో. జగిత్యాల జిల్లాలో ఓ గ్రామ కార్యదర్శి అయితే ఏకంగా సీఎం సార్ ఫోటోనే పెట్టి యాపులో హాజరేసుకుంటున్నాడు. సర్కార్ ఆఫీసులలోనే సీఎం సార్ ఫోటో ఉంటుంది. అసొంటిది నేను కొలువుకు హాజరు పడ్డట్టు సీఎం సార్ ఫోటోనే పెట్టుకుంటే ఇంకెట్లుంటది? నా సిన్సియారిటీ, వృత్తి మీద అంకిత భావం పెద్ద ఆఫీసర్లకు మస్తు అర్థమవుతుంది అనుకున్నాడో ఏందో కానీ అటెండెన్స్ యాప్లో సీఎం సార్ ఫోటో పెట్టుకుని కొలువుకు హాజరేసుకుంటున్నాడట.
ఇగో సార్, అసలు ఏం జరిగిందో చెప్పండి అంతే.
నేను చెప్తాను నేను చెప్తాను అది నా అది టెక్నికల్గా జరిగింది, అది టెక్నికల్గా జరిగింది.
చెప్పండి, ఏంది అసలు అట్లా చేయాల్సిన అవసరం ఏమున్నది?
స్మార్ట్ ఫోన్కు మన ఫేస్ చూపించగానే ఎట్లా లాక్ ఓపెన్ అవుతుందో కార్యదర్శుల అటెండెన్స్ కోసం కూడా సర్కారు ఫేస్ రికగ్నైజేషన్ అటెండెన్స్ యాప్ అని తెచ్చిందట. ఇక పనిచేస్తున్న ఆఫీసులో పోయి లొకేషన్ ఆన్ చేసుకొని ఫోన్ల మూతి మోకం చూపించి యాప్లు హాజరేసుకోవాలన్నట్టు. అయితే శతకోటి దరిద్రాలకు అనంత కోటి ఉపాయాలన్నట్టు అయితే కొంతమంది అధిక తెలివి మంతులు సీఎం సార్ ఫోటోతోటి అటెండెన్స్ ఎంచుకుంటురట. యాప్కేం తెలుసు, యాప్లో రిజిస్టర్ చేసినప్పుడు ఏ ఫోటో ఆప చెప్తే ఆ ఫేస్ చూపిస్తే హాజరేసుకుంటుంది. మనుషుల దొంగ తెలివి దానికి తెలియదు కదా. ఇక ఈలాగా దొరికించుకొని కొందరు దేడు హుషారుగాళ్ళు బయట రాశకార్యాలు ఎలుగబెట్టుకుంటా వాళ్ళ ఫోన్లను ఊర్లున్న సిబ్బందులకు అప్పచెప్తున్నారట. ఖాళీ కుర్చీల ఫోటోలు తీసి కూడా యాపులలో పెడుతున్నారట కొలువుకు హాజరు పడ్డట్టు. ఇక ఇది పెద్ద ఆఫీసర్లు గుర్తుపట్టి సీరియస్ అయిపోయారు. ఎంతకు తెగిచ్చిర్రీళ్ళని రంగారెడ్డి జిల్లాలనైతే ఇద్దరు కార్యదర్శులను సస్పెండ్ కూడా చేసిర్రు. ఇంకో నలభై మందిని కూడా ఇయ్యాలనో రేపో సస్పెండ్ చేస్తారట. అయితే ఇదే పని ప్రైవేట్ కంపెనీలో చేసేటోళ్ళు చేస్తే వాళ్ళను కొలువులకెళ్ళి ఎప్పుడో ఊడవిక్తురు. వీళ్ళు నోస్కపుట్టిరు. ఇసొంటోళ్ళు పోతే మళ్ళా దొరకరు కాబట్టి వాళ్ళని వారం రోజులు ఇంట్లో కూర్చొని కొత్త సినిమాలు చూసిరానని జస్ట్ సర్కారు వాళ్ళు సస్పెండ్ చేస్తారట. సీఎం సార్ పేరు చెప్తే ఏడైనా పని అయిపోతుంది కానీ ఈ కార్యదర్శి అయితే సీఎం సార్ ఫోటోను చూయించే జీతం ఎత్తుతున్నాడంటే ఎంత గ్రేటు, ఏం కథ.
ఏ బాబు ఇల్రామ్మా ఇల్రా, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు ముప్పై వేలు, నీకు నలభై వేలు, నీకు యాభై వేలు, నీకు పదివేలు, నీకు ఇరవై వేలు, నీకు పన్నెండు వేలు, నీకు పంతొమ్మిది వేలు. ఏంది ఇది అనుకుంటున్నారా? ఇగో దునియా దేశాల మీద ట్రంప్ కాకేసిన పన్నుల శాతం.
నీకు పదిహేను శాతం, నీకు పదిహేను శాతం, నీకు ముప్పై శాతం, నీకు ఇరవై ఐదు శాతం, నీకు ముప్పై శాతం, నీకు పంతొమ్మిది శాతం, నీకు ఇరవై శాతం, నీకు ముప్పై శాతం, నీకు నలభై ఒక్క శాతం, నీకు ముప్పై ఐదు శాతం అని పర్ర పర్ర కాగితాల మీద సంతకాలు గీకి పన్నుల బాంబు విసిరిండు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కాక. ఇంట్లో నీవోడు నావోడు అన్నది లేదు, అక్క చుట్టమైతే లెక్క చుట్టమా, తమ్ముడు తమ్ముడే, పేకాడ పేకాడే, ఎక్కడైనా దోస్తే గాని పన్నుల కాడ కాదని రప్పరప్ప పెన్ను పట్టి పన్నుల ఫైలు మీద సంతకాలు చేసి పడేసిండు. ఇండియోళ్ళు దోస్తులే గాని వాళ్ళు నేను చెప్పినట్టు ఇంటలేరు, వ్యాపారం చేస్తలేరు, కాబట్టి వాళ్ళకు దండిగేస్తున్నా అనుకుంటా మన మీద ఇరవై ఐదు శాతం పన్నులు వేసిండు. ఊరవిష్క మీద రోకలి బండ పెట్టినట్టు బీకారి దేశమైన సిరియా మీద నలభై ఒక్క శాతం పన్నేసిండు. స్విట్జర్లాండ్ మీద కూడా ముప్పై తొమ్మిది శాతం వేసిండు. ఇక బొగ్గు కథలు బుర్ర కథలు అసొంటివి చెప్పినప్పుడు మంగళారతి పల్లెంలో సందాలు వేస్తారు చూడురి, అవి అట్లనే నోటికి ఎంత వస్తే అంత దేశాల మీద పన్నులు వేసి పడేసిండు. అంటే అమెరికా దేశంతో వ్యాపారం చేసుకుంటా బయటి దేశాల ఎవరైతే వాళ్ళ మాల్ను అమెరికా పంపిస్తారో అంత శాతం పన్ను కట్టాలని అంటున్నాడు. నక్క పుట్టి నాలుగు వారాలు గాలే ఇంత పెద్ద గాలివాన జీవితంలో చూడలే అని నక్క అనుకున్నట్టు ట్రంపేకి ఏడాదనగాలే పాకిస్తాన్లో చమురు నిల్వలు దండిగున్నాయి, అది మంచి దేశం అనుకుంటా నెత్తి మీద ఎక్కించుకునుడే అనుమానం వస్తున్నది బాగా మందికి. పెద్ద మనిషి చెప్పినట్టు గంగిరెద్దు లెక్క ఇండియా నెత్తి ఊపలేదన్న కళ్ళమంటనే కనిపిస్తున్నది కానీ ఇంకోటైతే లేదంటున్నారు చాలా మంది. అయితే మొండివాడు రాజు కంటే బలవంతుడు అన్నట్టు ట్రంప్ ఎవలి మాట ఇనని సీతయ్య కాబట్టి ఆయనతోటి కయ్యానికి కాలు దువ్వకుండా సదురుకపోవుడే మంచిదని ఇంకొందరు అంటున్నారు. ఈ మూడేళ్లు కళ్ళు మూసుకొని భరిస్తే ట్రంప్ అనే పీడ పోతుందని అంటున్నారు. ట్రంప్ సలగుండా ఏ ముహూర్తాన మళ్ళా రెండోసారి ప్రెసిడెంట్ అయిండో గానీ దునియా దేశాలను అయితే మూడు చెర్ల నీళ్లు తాగిస్తున్నాడు. ఈ యుద్ధం అయిపోయింది నేనే, అలా లొల్లి అయిపోయింది నేనే, ఇలా కొట్లాట అయిపోయింది నేనే, నాకే నోబెల్ శాంతి బహుమతి ఇయ్యాలే అని ఆయనిచ్చి ఆయననే స్వయం ప్రకటన చేసుకుంటున్నాడు. ఇచ్చేయిరి సార్, ఇచ్చేయిరి, నోబెల్ ప్రైజ్ ఇచ్చేయిరి అని మనం చెప్పేదాకా మన మీద కోపం చల్లారేటట్లేదు కదా పెద్ద మనిషికి.
మొన్న గా పదిహేను రోజుల కిందనే అనుకుంటున్న వల్ల మహారాష్ట్రలో అసెంబ్లీ నడుస్తుంటే ఫోన్లో రమ్మి ఆడుతున్నాడని ఎగసాయ మంత్రి గారు అని ఒక వార్త చెప్పుకున్నాం కదా. అయితే మంత్రి గారు అట్లా ప్యాకాట ఆడుకుంటా పట్టుబడి పరువు పోయిందని ఎంబటే మంత్రి గారి మీద చర్యలు తీసుకున్నారట మహారాష్ట్ర సర్కారు వాళ్ళు. అయితే సార్కి ఇచ్చిన పనిష్మెంట్ చూసి పొట్టలు వలిగేటట్టు నవ్వుకున్నారట మహారాష్ట్ర జనాలంతా. ఆగో గట్లెందుకో మరి?
పోలీసోళ్లకు ట్రాన్స్ఫర్ అయితే పోయేది పోలీస్ స్టేషన్కే, రైల్వే స్టేషన్కు కాదు అని ఒక సినిమా డైలాగ్ ఉన్నట్టు అసెంబ్లీలో రమ్మి ఆడుకుంటా కెమెరాకు చిక్కిన మంత్రి గారికి పనిష్మెంట్ ఇస్తే మళ్ళా మంత్రి అయ్యుండుల్లా. కాకపోతే ఒకటే తేడా, మొన్నటిదాకా వ్యవసాయ మంత్రిగా ఉన్న ఈ మాణిక్రావు కోకటే సారుకు ఇప్పటి సంది క్రీడలు యువజన సంక్షేమ శాఖ బాధ్యతలు అప్పచెప్పిర్రట. ఏంది కరెక్ట్ శాఖలే అప్పచెప్పిరు కదా సారుకు. బరాబర్ అర్థం చేసుకున్నారు మహారాష్ట్ర అధికార పార్టీ వాళ్ళు. సారు లోపటున్న టాలెంట్ను ఇప్పటికి గుర్తుపట్టినట్టుర్రు. అసలు ఆ ఎల్లా అసెంబ్లీలో కూర్చొని ఫోన్ల రమ్మి ఆడకుంటే ఇయ్యాలటి దినం సారుకు ఈ క్రీడాశాఖ దక్కేదేనా? టాలెంట్ బయట పెట్టిండు కాబట్టి సరైన గుర్తింపు దక్కింది అని మస్తు జోకులు వేసుకుంటున్నారు జనాలంతా. ఇంకేందిగా, సారు మంత్రిత్వ హయాంల బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లు ఏపిచ్చి, రమ్మీ ప్రీమియర్ లీగ్స్ పోటీలు పెట్టించి రాష్ట్రంలో మట్టిల మాణిక్యాల లెక్క మరుగునబడ్డ పేకాట రాయుళ్ల నైపుణ్యాలను బయటికి తెచ్చి రాష్ట్ర పేకాట కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తం చేస్తందుకు యువతకు సహాయ సహకారాలు ప్రోత్సాహం అందజేస్తాడు కావచ్చు అని కొందరు కామెంట్లు పెడుతుంటే అసలు ఇది మంత్రి గారికి ఇచ్చిన పనిష్మెంటా లేకుంటే ప్రమోషనా అన్నది అర్థం కాక జుట్టు వీక్కుంటున్నారట ఇంకొందరు మహారాష్ట్ర జనాలు.
గోసలు చెప్పుకుందామని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు పోతే గేటు కాన్నే ఆపి మరల కొడతారు సెక్యూరిటీ వాళ్ళు. అసోంటిదో కాడ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు ఏకంగా బర్లనే తోలుకపోయారు కుటుంబం వాళ్ళు. ఇప్పటి సంది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులనే మా బర్ల కొట్టమని అంటున్నారు కూడా. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అధికారిక బర్ల కొట్టం ఎందుకైందో తెలవాలంటే భూపాలపల్లి పోయి అరుచుకోవాల్సిందేనో వల్ల.
ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలన్నట్టు మున్సిపాలిటోళ్ళు బర్ల కొట్టాన్ని కూలగొట్టిరని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులకు బర్లందోలి బర్లతోటే జవాబిచ్చిర్రు ఓదన్న అనే గీ పాడి రైతన్న. భూపాలపల్లి మంజూర్ నగర్ కాడుండే కూరాకుల ఓదెలనేటైనా ముప్పై ఏళ్ల కింద భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాడు. ఇంకో గుంట జాగల పశువుల కొట్టం కట్టుకున్నాడట. అయితే ఇలా జాగన అనుకుని సర్కారు బడి ఉన్నదట. ఇక ఆ బడికి పోయేటందుకు తొవ్వను ఎడల్పి చేయాలి, మీ జాగలకెళ్ళి రోడ్ వేస్తాం అనుకుంటా మున్సిపాలిటీ వాళ్ళు మొన్న చెప్పిరట. మా జాగల మేము బర్లకు షెడ్ వేసుకున్నాం, సర్కారు జాగ అయితే రోడ్ వేసుకోరి ఏమైనా చేసుకోరి, మా జాగల రోడ్ ఎట్లా వేస్తారని ఇంటోళ్ళు మరవడరట. అయితే నిన్న వాళ్ళు పశువులను కొట్టుకొని మేత పోయినాక ఆఫీసర్లు బుల్డోజర్లతోటి ఇంటి మీదకి వచ్చి ఆయన పశువుల షెడ్డును కూలగొట్టిరట. మాపటించి బర్రెలను కొట్టుకొని ఇంటికి వచ్చినాక పశువుల షెడ్డు కూలే వరకు గుడగుడ ఏడిసిరిగా. మా బర్లకు తావు లేకుండా చేసిరు, ఇప్పుడు మా బర్రెలను ఏడుంచాలి అనుకుంటా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ సార్ క్యాంప్ ఆఫీసులకు బర్రెలను కొట్టుకొని పోయిర్రు. అంతేనాక?
స్కూల్ దారాని స్కూల్ వరకు స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్ల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టిర్రు. ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు.
ఇక మున్సిపల్ ఆఫీసర్లను పోయి అడిగితే ఎమ్మెల్యే చెప్పిండమ్మా మేమేం చేస్తాం అని చెప్పిరట. అట్లయితే ఎమ్మెల్యేనే న్యాయం చేయాలనుకుంటా ఎమ్మెల్యే ఆఫీసులకే బర్రెలను తోలిరట.
సెట్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్లకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇంట్లోనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండు అంటారు.
ఇక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వచ్చి ఉల్టా బాధితుల మీదనే రువాబు చేసిర్రు. ఇక అటెంక పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళని పోలీస్ స్టేషన్కి తీసుకొని పోయిర్రు. అదే ఎమ్మెల్యే సుట్టపైన ఇల్లు, మున్సిపల్ కమిషనర్ సుట్టపైన ఇల్లు అయితే గిదే తీర్ల పోయి కూలగొడతారు. బీదోళ్ళ మీదకైతే బుల్డోజర్లు జప్పన ఉరుకుతాయి, పలుకువాడి ఉన్నోళ్ళ మీద పోయేటందుకైతే భయపడతాయి. మరి ఇదేం న్యాయమో చెప్పాలంటున్నారు భూపాలపల్లి జనం.
నిన్ని అలా ముప్పై నలభై వేల జీతం వచ్చినా నెలాఖరు వచ్చే వరకు రూపాయి మిగిలకపోగా ఉల్టా అప్పులు చేయాల్సిన కథ అవుతుంది. ఇక అంతకంటే తక్కువ జీతాలకు జాబులు చేసేటోళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో చెప్పే అక్కర్నే లేదనుకుంటా. అయితే ఏం ఉపాయం చేసిండో ఎట్లా కాపాయం చేసిండో కానీ సర్కార్ ఆఫీస్లో నెలకు పదిహేను వేల రూపాయల కాంట్రాక్ట్ కొలువు చేసిన ఆయనే రిటైర్మెంట్ అయ్యేటాలకు ఏకంగా ముప్పై కోట్ల మీనే సంపాదించినట. ఉవ్వా, గంతగనం ఎట్లా సంపాదించిండో మరి? పేరుకు కాంట్రాక్ట్ క్లర్కే గాని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా రిటైర్ అయ్యే వరకు పోగేనన్ని ఆస్తులు కూడా పెట్టిండట వల్ల కర్ణాటక రూరల్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థల కాంట్రాక్ట్ పద్ధతిలో గుమస్తాపని చేసి రిటైర్మెంట్ అయిన గీ నిండగుండి కలగప్ప అనేట ఆయనే. ఇక చూడుర్రి, ఇంట్లో దొరికిన బంగారం ఎండి వస్తువుల నగదు పైకం ఎన్నున్నాయో. ఇరవై నాలుగు ఇండ్లు, నలభై ఎకరాల వ్యవసాయ భూమి, రెండు కార్లు, రెండు టూ వీలర్ బండ్లు, ముప్పై ఐదు తులాల బంగారం, కిలోన్నర ఎండి. ఇంక ఇవి కాకుండా భార్య పేరు మీద తమ్ముని పేరు మీద శాన్య ఉన్నాయట ఆస్తిపాస్తులు. ఇప్పటికైతే ముప్పై కోట్ల లెక్క తేలిందట. ఇంకా లెక్క తేలాల్సినవి ఉన్నాయట కూడా. మరి నెలకు పదిహేను వేల రూపాయల జీతానికి పనిచేసేటోడు గింతగనం ఆస్తులు ఏడంగొచ్చినాయి? మరి ఏం మాయ చేసిండు, ఏం మంత్రం వేసిండు అనంటే ఈయన ఉద్యోగం చేసిన అదే శాఖల కొలువు చేసిన మాజీ ఇంజనీర్ తోటి కలిసి డెబ్బై రెండు కోట్ల రూపాయల గ్రామీణాభివృద్ధి పనులల్లా గోల్మాల్ చేసిరట. ఈయనే ఆయన కలిసి ఉద్యోగాలు ఎలుగబెట్టినన్ని రోజులు కొప్పల్ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖను గబ్బు పట్టించారనుకోరాదుర్రి. ఇక మొన్నీ నడుమ ఆ ఇంజనీర్ను పట్టుకొని ఎంక్వైరీ చేసిరట లోకాయుక్త అధికారులు. తీగలాగితే డొంక కదిలినట్టు మాజీ ఇంజనీర్ను కలిస్తే ఈ మాజీ క్లర్కు గారి భాగస్వామ్యం బయటపడి చెప్పా పెట్టకుండా ఇరవై నాలుగు ఇండ్ల మీద దాడులు చేస్తే కండ్లు బైర్లు గమ్మే అన్ని ఆస్తులు బయటపడ్డాయట. పాపం రిటైర్మెంట్ అయినాం కదా, ఇక నా తెరువుకి ఎవ్వరు రారనుకొని తడిబట్టేసుకొని కూసున్నట్టున్నాడు కాక. కానీ రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదన్నట్టు పాపాల పుట్ట పట్టున వలిగిందిట్లా. కూరగాయల మార్కెట్ల కూరగాయలు పడేసిపోతుంటారు, పండ్ల మార్కెట్ల పండ్లు పడేసిపోతుంటారు, జ్యూస్ షాపుల జ్యూసులు వారబోస్తారు, హోటళ్ళల్లో తిండి వారేస్తారు. కానీ అదేందోనో వల్ల బ్యాంకులలో అయితే పైసలు వాడేనే వాడేరు, బంగారం షాపుల్లో బంగారం పడేసుకోరని చాలా మందికో వెళ్తుంటది. అసొంటోళ్ళంతా గీ చైనాకు పోతురంటే మస్తు బంగారం దొరుకుతుంది. గట్ల బంగారం బారేసుకునేటోళ్ళు ఎవరమ్మో అనుకుంటున్నారులే, చూసిరా పోరు మీకే సమజ్ అవుతుంది.
చెప్తే నమ్మలే కదా మీరు. బురదల జాగ్రత్తగా లెంకుతురు చూస్తురా వీళ్ళంతా దేనికోసం అనుకుంటున్నారు? బంగారం కోసమే. అగో ఈయనకేదో దొరికినట్టున్నది కదా, ఏది ఇటు చూపి అన్న. బురద మడుగులల్లో చేపలు దొరుకుతాయని చూస్తారు కానీ బంగారం దొరుకుడేంది అంటే చైనాలున్న షాంగ్జీ రాష్ట్రంలో మొన్నట్ల మస్తుగా వానలు పడి ఇండ్లు మునిగే వరదలు వచ్చినాయి. అయితే ఆ వరదలు వచ్చిన టైంలో బంగారం దుకాణం ఓపెన్ చేసే ఉన్నదట. దుకాణాలకు వరద ఒక్కటేసారి పోటైతే వరకు దుకాణంలో ఉన్న నగలన్నీ వరద పాలైపోయినాయి. కళ్ళ ముంగట బంగారం కొట్టుకపోయే వరకు బంగారం దుకాణం సేటు లబ్బలిబ్బ మొత్తుకుంటా గుండెలు బాదుకున్నాడట పాపం. ఇక వరద తగ్గినాక జనాలకి ఈ సంగతి ఎరకైపోయి ఆ కొట్టుకపోయిన బంగారం మాకు దొరికితే మంచిగుండని అందరేకం వచ్చి బురదల బంగారాన్ని లెంకుతున్నారు. ఇట్లా చాలా మందికి తులమో మాసమో మంచిగానే దొరికిందట. ఏం తక్కువ ఇరవై కిలోల బంగారం వరద పాలైందట పాపం. మొత్తం పన్నెండు కోట్ల లాస్ వచ్చింది అంటున్నాడు సేటు. బంగారం పోయిందని ఓ దిక్కు సేటు ఏడుస్తుంటే అదే బంగారం దొరికిందని ఏరుకునేటోళ్ళు సంబరపడబట్టే.
నిన్ని అలా పిల్లగాళ్లకు వ్యవసాయం అంటే ఏంది, మనం తినే తిండి ఎట్లొస్తుంది, ఏ చెట్టుకు ఏ కాత కాస్తుంది, ఏ ఇత్తనం నాటితే ఏ చెట్టు మొలుస్తుంది అన్న ముచ్చట్లు అసలు ఏ తెలియకుండా పెరుగుతున్నారు వాళ్ళ. ముఖ్యంగా అయితే ఈ సిటీలలో తిరిగే పిల్లలకైతే మమ్మీ మమ్మీ అన్నం ఏ ఫ్యాక్టరీలో తయారైతే అని అడిగేంత అమాయకంగా పెరగవైతే. అవు గట్ల కావద్దంటే అప్పుడప్పుడు వాళ్ళతోటి గీ పని చేపిస్తే అన్ని ముచ్చట్లు మస్తు అర్థమవుతాయి.
మనం తినే అన్నం ఎట్లొస్తుందో తెలుసా బేటా అని నిన్ని ఆల్టి పిల్లల్ని అడిగితే ఏమున్నది, షాప్లో కొనుకొస్తారు, ఆ షాపోళ్ళు కంపెనీలో తయారైన రైస్ని తీసుకొస్తారు అనే చెప్తారు కావచ్చు. ఎందుకంటే చాలా మందికి బియ్యం అనేటి పొలంలో వరిచేన్ల వండిస్తే వస్తాయన్న సంగతి తెలియనే తెలియదు. బియ్యం అనే కాదు, పప్పులు, గింజలు, చెట్లు, మొక్కలనే ముచ్చట్లన్నీ పుస్తకాల్లో పాఠాలు చదివి తెలుసుకున్నాడు తప్పితే ప్రాక్టికల్గా తెలియనే తెలియదు. అవి గందికే గిట్లా డిసైడ్ చేసిర్రి బడియోళ్ళు. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం ఉద్యారం సర్కారు బడి పిల్లలు వీళ్ళంతా. ఊకే బడి బాట పట్టి పుస్తకాలతోటి కుస్తీలు పట్టుడే కాదు, అప్పుడప్పుడు గిట్ల పొలం బాట పడితేనే ప్రాక్టికల్గా కొన్ని ముచ్చట్లు అర్థమైతాయని గంగాధర మండల ఎంఈఓ ప్రభాకర్ రావు సారుండి ఊరు పక్క పొంటుండే గీ రైతన్న వరి పొలానికి పట్టుకపోయిండు అందర్నీ. పిలగాళ్ళ చేతికి వరినారు కట్టలిచ్చి ఓ నాలుగు వరుసలు నాటిచ్చిండు ఇట్లా. అగ చూడుర్రి, పిలగాళ్ళు పంతులమ్మలు కూడా మంచిగానే నాటేస్తున్నారు కదా నడుములోంచి. పొద్దుగాల సంధి పొద్దుకే దాకా నాట్లేపిచ్చి ఆఖర్న రైతుతోటి ముచ్చట పెట్టి పిలగాళ్ళకి అక్కడికచ్చే నాలుగు ముచ్చట్లను అడిగినట్టు చేసిండు ఇట్లా.
ఆ వడ్లు నానబెట్టిన తర్వాత ఎన్ని రోజులకు నారైతుంది? నెల పదిహేను రోజులు.
ఆ, నెల పదిహేను రోజులు. వడ్లు అయితే త- మొలకష్టానికి నాలుగు రోజులు పడుతుంది.
మొలకష్టానికి నాలుగు రోజులు పడుతుంది. ఎన్ని రోజులకి పంట వస్తుంది?
ఇప్పుడు అంటే ఆరు నెలలు.
ఆరు నెలలకి పంట వస్తుంది.
నాలుగు రోజులల్లా మొలకలొస్తాయి, నెలన్నరల నారు పెరుగుతుంది, ఆరు నెలల పంట చేతికొస్తదని పిలగాళ్లకు అర్థమయ్యేటట్టు ఏపిచ్చి వాపస్ మర్రిర్రు. కానీ పిలగాళ్లకు ప్రాక్టికల్గా తెలియవచ్చుడే కాదు, రైతులు ఎంత కష్టపడితే మన నోటికి నాలుగు ముద్దలొస్తాయన్న మ్యాటర్ మంచిగా మైండ్కి ఎక్కినట్టు అయింది. కాకి పిల్ల కాకికి ముద్దు, కోతి పిల్ల కోతికి ముద్దు. గవే కాదు, కోడైనా కుక్కైనా నక్కైనా ఏ జీవైనా సరే వాటి పిల్లల్ని అవి ముద్దు చేస్తుంటాయి. వేరే జంతువుల పిల్లలు దగ్గరకు వస్తే గుర్రు అని గరమైతాయి. కానీ ఈ కోతి చూడుర్రి, జాతి వైరాన్ని మర్చి దేన్ని సాదుకుంటుందో. ఇగో ఈడ చెట్టు మీద కూసున్న కోతి అవుపడుతుందా? జర ఒక్కపారి క్లోజప్లో చూడుర్రి దాని చేతిలో ఏమున్నదో. అవుపడ్డదా? పిల్లి పిల్లని పట్టుకొని సొంత పిల్ల లెక్క ఫీల్ అయి దగ్గర కలుముకుంటా పట్టుకొని మంచిగా తిరుగుతున్నది.
లెక్కకైతే తన పిల్లల్ని తప్పితే వేరే ఏ జీవి పిల్లల్ని ఇంకో జాతి జీవి దగ్గరికి రానియదు, వస్తే కొరికి సంపుతాయి కూడా. అసోంటిది ఈ కోతేమో గిట్లా పిల్లి కూనను కన్న బిడ్డను సాదినట్టు సాదుకుంటుందట. మరి ఏనన్నా ఎత్తుకొచ్చిందా? చెట్ల పొదలల్లో అనాథ లెక్క తల్లి పిల్ల వారేసిపోతే షేరదీసి కన్న తల్లి లెక్క కాపాడుకుంటుందా అన్న సంగతి అయితే తెలియదు. గాని ఖమ్మం జిల్లా ఎన్కూరు మండలం గార్లవోడు లక్ష్మీ నరసింహస్వామి గుడి కాడ జరుగుతుంది గమ్మతి. మరి ఇది పిల్లి కూన అని తెలిసే కాపాడుతుందా? ఏదో ఒకటి ఏ పిల్ల అయితేంది పెంచి పెద్ద చేస్తానికి ఇట్లా ఫిక్స్ అయిందా? చూడాలే ఎన్నొద్దులు ఈ రెండు జీవుల బంధం కంటిన్యూ అవుతుందన్న సంగతిగా. అన్నట్టు మీకు ఇలా ఒక సర్ప్రైజ్ ఉన్నది. మా వాళ్ళు ఇస్మార్ట్ వార్తల టీంలో ఎవలో కొత్త యాంకర్ జాయిన్ అయిందని చెప్పిర్రు. ఎవలో మరి నాకు కూడా తెలియదు, కానీ నాకంటే బెటర్ అని చెప్పుకుంటా తిరుగుతుందట. మీరైతే ఇట్టేట్రండ్రి. మనకన్నా బెటర్ ఎవరుంటారు చెప్పుర్రి. ఓసారి కొత్త పిల్ల దిక్కు కెమెరా మరుపులన్నా. ఓ పిల్ల యాడున్నో?
విశాలమైన హైదరాబాదుల్లా మా తెలుగు ప్రజల గుండెల్లో ఉన్న.
ఏ నీకు ఇల్లు లేదా? స్టూడియోకు రాకుండా బయట ఏం చేస్తున్నావు అమ్మా?
ఎప్పుడో వచ్చిన తొందేక మళ్ళీ బయటకు వచ్చేసిన యాండి పిల్ల.
అది సీనియర్స్ అంటే ఆ మాత్రం రెస్పెక్ట్ ఉండాలమ్మా, ఉండాలి.
జాయిదలాడి మొత్తానికి సీనియర్ సిటిజన్ అని ఒప్పుకున్నావు.
సాల్తీ నువ్వేనట కదా వీకెండ్కి వచ్చిన యాంకరు, ఇంతకు ఆ గెటప్ ఎందుకు?
మన డిజైనర్ మణికంఠ మల్లేష్ కాడ కుట్టించిన.
ఓ పిల్ల వార్త చెప్తావా ఇట్టి మాటలేనా?
ఏ వేసుకో బ్రేకింగ్ న్యూస్. హమార్ కాలనియా ఒక ఆయన చాయ్లో ఈగ పడ్డదని పెద్ద లొల్లే చేసుకుండు. ఏ ఆడియే.
అబ్బో పెద్ద వక్కలయ్య వార్తనే తెచ్చినవుతి, దానికంటే నీ ఫేస్ ఊహిస్తే అదే పెద్ద బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు.
అవునులే, నేను వస్తే ఏదైనా బ్రేకింగ్. జన్నాత్ తార్ హార్ట్ బ్రేక్ అయినట్టుందిగా.
లైవ్లో ఉన్నావు పిల్ల, జరంత మైండ్తో మాట్లాడు.
మౌత్తో మాట్లాడితే నీకేమైనా ప్రాబ్లమా? జోయాడి.
అబ్బో ఏందో అనుకున్నా కానీ పెద్ద గడుసుదానివే ఉన్నావు కదా.
అయినా రేపు చూస్తావుగా తీ.
చూస్తాం చూస్తాం నీ యాంకరింగు టింకరింగు అన్నీ చూస్తాం, కానీ చక్కగా రాకుంటే నీకుంటది వంకరింగు.
హాయ్ ఫ్రెండ్స్, సో వారుచక ఆమెనైతే పట్టించుకోకండి, కానీ రేపు మనం అందరం ఇస్మార్ట్ న్యూస్లో కలుద్దాం. ఉంటా మళ్ళా, రామ్ రామ్.
చెప్పింది కదా, రేపు ఇస్మార్ట్ వార్తలల్లో మళ్ళా కలుద్దాం. చూస్తూనే ఉండుర్రి tv nine.